సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మన ఏకాంత వేళల్ని ఎలా గడపాలో మనమే నిర్ణయించుకోవాలి. దయచేసి ఇతరుల్ని అనుకరించేందుకు మాత్రం ప్రయత్నించకండి. ఎందుకంటే ఇలాంటి ప్రయత్నాలు మనపై ఎంతో ఒత్తిడిని కలిగిస్తాయి. ఏ పనులు చేస్తే ఎలా ఉంటే మనకి నిజంగా మానసికంగా, శారీరకంగా ఉత్సాహంగా, ప్రశాంతంగా ఉంటుందో ఆ పనుల్నే చేయాలి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా తమ విలువైన సమయాన్ని గడుపుతారు. అందువల్ల ఎవరికి వారు వారికి నచ్చిన పద్ధతుల్లో వ్యక్తిగత సమయాన్ని, స్థలాన్ని ఏర్పరచుకునేందుకు ప్రయత్నించాలి. సరే, ఇప్పుడు ఈ కార్యక్రమం చూశాక మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మనం లాస్ట్ ఎపిసోడ్లో డ్రెస్కి ఎలా మార్కింగ్ చేయాలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆ మార్కింగ్ని ఉపయోగించి డ్రెస్ని ఎలా కట్ చేసుకోవాలో ఈరోజు చూద్దాం. హాయ్ శిరీష గారు.
హాయ్ అంజలి.
శిరీష గారు, మా సఖులందరికీ లాస్ట్ ఎపిసోడ్లో డ్రెస్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోబోయే ముందు మార్కింగ్ ఎలా చేయాలని చూపించారు కదా. సో ఈ వారం కటింగ్ ఎలా చేయాలనేది చెప్తారా?
మనం డ్రెస్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలమ్మా.
ఓకే.
డ్రెస్ ఇలా ఇలా మధ్యలోకి సెంటర్ ఫోల్డింగ్ ఇలా చేసుకోవాలి. చేసుకుని ఇట్లా దీన్ని రెండు పొరలుగా పెట్టుకోవాలి. అంటే ఇది ఒకటి ఫ్రంట్, ఇది బ్యాక్ అనమాట.
ఓకే.
దీని తర్వాత ఇది కింద అనమాట. దీనికి మార్జిన్ కొంచెం ఇట్లా మనం గీసుకోవాలి.
ఎందుకండి?
లెంత్ అక్కడ వరకు పెట్టుకోవాలి. లెంత్ ఎంత కావాలి మనకి అనేది మనం 40 అనుకున్నప్పుడు 40, ఇది 40 ఉంది కదా, కొంచెం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
ఓకే.
చెప్పాను కదా హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచ్ కింద అని.
అవును అవును.
41, ఇది 41 డ్రెస్ లెంత్.
ఓకే.
ఇది షోల్డర్. దీని తర్వాత మనకి ఆమోలు. ఫస్ట్ మన షోల్డర్ ఎంత, హై నెక్ డీప్ నెక్ అనుకున్నాం.
అవును.
అంటే మనం డీప్ నెక్ పెట్టుకుందాం.
ఓకే.
డీప్ నెక్ పెట్టుకుంటే 6 ఇంచెస్ డీప్ తీసుకున్నాం కాబట్టి ఇది 5 and 16 shoulder. 16 minus 6 inches అంటే 10 ఇంచ్.
అవును.
ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టుకోవాలి, అంటే 5.5, 5.5 షోల్డర్. ఇది 6.5 ఆమోలు, 14 waist, 20 or 21, 20.5 hip. ఇది 3 మార్కింగ్ పెట్టుకోవాలి స్కేల్తో. ఇలా 3 మార్కుల దగ్గర ఇలా
Okay.
Chest, waist, hip. Chest వచ్చి మనం 40 అనుకున్నాం. 40కి మనం 4 ఇంచెస్ కలుపుకుంటే 44.
4 ఇంచెస్.
అంటే ఇది 4 పార్ట్స్ కాబట్టి 11. అంటే ఈ పోర్షన్ వచ్చి మనం 11 పెట్టుకోవాలి.
దీని తర్వాత ఇప్పుడు ఇది 35, 35 అంటే 36కు 4 9 36 కాబట్టి 9 కొంచెం ఒక 2 పాయింట్స్ తక్కువ పెట్టుకుంటే సరిపోద్ది.
అవును.
ఓకేనా? ఇది 35. దాని తర్వాత 42 హిప్, 42 రెడీ పెట్టుకోవచ్చు, లేదంటే ఒక హాఫ్ ఇంచ్ కలుపుకోవచ్చు. 42 హిప్ అంటే 10.5, 10.5 రెడీ పెట్టేస్తాం. ఇది నార్మల్ డ్రెస్ కటింగ్ అనమాట.
ఓకే.
తర్వాత ఈ పాయింట్స్ అన్నీ మనం ఇట్లా కలుపుకుంటూ వచ్చేయాలి. చెస్ట్, వేస్ట్, హిప్, ఇది గేర.
యా, ఇప్పుడే తెలుస్తుంది ఆ డ్రెస్.
డ్రెస్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఇట్లా ఆమోల్ కోసం ఒక లైన్ తీసుకోవాలి.
ఓకే.
తీసుకున్న తర్వాత ఇది షోల్డర్లో 2.5 షోల్డర్ రెడీ ఉండాలనుకున్నాం కదా, కొంచెం మార్జిన్కి ఇట్లా కట్ చేసుకోవాలి. ఈ మధ్యలో మిడిల్ది 3, ఖచ్చితంగా 3 ఉంది చూడమ్మా, 3 ఇంచెస్.
అవును.
ఇది నెక్ అనమాట. ఈ నెక్ నుంచి ఇందాక నేను చెప్పినట్టు ఇక్కడ నుంచి డీపు ఇట్లా చూసుకోవాలి, ఇట్లా కానీ లేకపోతే స్ట్రైట్లో కానీ.
స్ట్రైట్గా కానీ.
ఇప్పుడు ఇది మనం 7 ఇంచ్ అనుకున్నాం, ఇట్లా చూస్తే 7 ఇంచ్ ఇక్కడికి వస్తుంది. ఇదే మనం స్ట్రైట్లో చూస్తే 7 ఇంచ్ ఇక్కడికి వస్తుంది. అంటే దీనికి దీనికి వేరియేషన్ చూసామా, నెక్ డీప్ అయిపోతుంది.
ఓకే.
కొందరు తెలియక ఈ మధ్యలో నుంచి కూడా నెక్ డీప్ పెట్టుకుంటారు, అట్లా కూడా పెట్టుకోకూడదు. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ నెక్ డీప్ కరెక్ట్గా ఇట్లా తీసుకోవాలి. 7 ఇంచ్ కరెక్ట్గా వచ్చింది. ఓకే, ఇది నెక్ డీపు. దాని తర్వాత ఇది ఆమోలు. ఆమోలు వచ్చి బ్యాక్ పోర్షన్లో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇది ఆమోలు, ఇది బ్యాక్ ఆమోల్.
ఓకే.
ఇది ఫ్రంట్ మనం ఇది తీసుకుంటున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ లోపల క్రాస్ తీసుకోవాలన్నాను కదా, ఇది ఫ్రంట్ ఆమోల్.
ఓకే.
ఓకే, దీని తర్వాత మార్జిన్, ఇది ఇక్కడ వరకు ఇంత మార్జిన్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం స్లిట్స్ కుట్టుకుంటాం.
ఓకే.
ఈ స్లిట్స్ కుట్టుకునే దగ్గర కొంచెం తక్కువ. ఇప్పుడు మనం ఎలా కట్ చేయాలో చూద్దామా. ఇది మనం ఇలా కట్ చేసుకోవాలమ్మా.
ఓకే.
ఇక్కడ షోల్డర్ కట్ చేసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టుకోవాలి. ఇది ఇప్పుడు డ్రెస్ అనమాట. ఇది ఫ్రంట్ పోర్షన్,
ఓకే.
అది బ్యాక్ పోర్షన్. అందుకని మనం 4 పార్ట్స్గా తీసుకున్నాం మనం దీన్ని.
Okay. ఓకే.
దీని తర్వాత మనం డీప్స్ ఎంత ఉంటే అంత. దీంట్లో మనం ఇలా ఇలా పాన్ షేప్ పెట్టుకోవచ్చు, రౌండ్ పెట్టుకోవచ్చు, స్క్వేర్ పెట్టుకోవచ్చు, ఇంకా Different different star next అని ఇలా పెట్టుకోవచ్చు.
Okay.
ఎన్ని రకాల మోడల్స్ కావాలన్నా ఇది నెక్ డీప్లోనే చేసుకోవచ్చు మనం.
ఓకే. ఒకవేళ కాలర్ నెక్ కావాలంటే అది ఎలా అండి?
కాలర్ నెక్ కావాలి అన్నా కూడా షోల్డర్ ఇట్లానే ఫుల్ షోల్డర్ తీసుకోవాలమ్మా. డీప్ చెప్పాను కదా, డీప్ నెక్స్ అయితే షోల్డర్ తగ్గుతూ ఉంటుంది, ఫుల్ నెక్స్ అయితే షోల్డర్ ఉన్నంత పెట్టుకోవాలి.
అవును.
కాలర్ స్ట్రిప్స్ మనకు మార్కెట్లో కూడా దొరుకుతాయి, లేదంటే కూడా మనం కూడా కట్ చేసుకోవచ్చు,
ఓకే. సో కొత్తగా చేసుకునే వాళ్ళు బయట నుంచి.
బయట నుంచి తెచ్చుకుని కూడా చేసుకోవచ్చు.
ఓకే.
కాలర్ స్ట్రిప్ తీసుకుని ఇక్కడ నుంచి అంటే ఫుల్గా వేసి, అంటే మన ఇష్టం అది. ఫుల్ నుంచి కాలర్ కావాలా, ఇక్కడ హాఫ్ నుంచి కాలర్ కావాలా, హాఫ్ నుంచి కాలర్ కావాలా, లేదు అంటే ఇలా ఫ్రంట్ డీప్ పెట్టుకుని కూడా కాలర్ వేసుకోవచ్చు.
చాలామంది ఫుల్గా వేసుకుంటారు, కొంతమంది కొంచెం.
ఇప్పుడు ఇది 3 point పెట్టామనుకోమ్మా, ఇలా ఇక్కడ నుంచి కూడా కాలర్ వేసుకోవచ్చు ఇట్లా.
Okay ఓకే
ఆ కాలర్ సైజ్ని బట్టి కాలర్ కట్ చేసుకుని మనం కాలర్ పెట్టుకోవాలి. డీప్ నెక్స్కి అయితే వాటి మెజర్మెంట్స్ని బట్టి పెట్టేసుకోవచ్చు.
ఓకే
ఇంకా ఇప్పుడు మనం స్లీవ్స్ ఎలా కట్ చేయాలో నేర్చుకుందాం.
ఓకే
ఈ వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఈ వేస్ట్ క్లాత్లో ఇది గుర్తుపెట్టుకోవాలి, జాయింట్ ఉన్న పీస్ని హ్యాండ్స్కి పెట్టుకోవాలి. అందుకని ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకుని అట్లా చేసుకోవద్దు, క్లాత్ వేస్ట్ అయిపోతుంది.
ఓకే
ఇక్కడ ఇలా గీసుకుని హ్యాండ్స్ ఒక 6 ఇంచెస్ పెట్టుకుందాం. 6 inches hands పెట్టుకుని, ఇంతకుముందు నేను చెప్పాను కదా ఒక 3 ఇంచెస్ ఇచ్చేయాలని చెప్పి, మైనస్ చేయాలని చెప్పి 3 ఇంచెస్ ఇట్లా మైనస్ చేసుకోవాలి.
okay
అంటే కింద ఒక లైన్ పైన ఒక లైన్ అనమాట ఇట్లా. తర్వాత ఒక 15 ఇంచ్ హ్యాండ్ లూజ్గానే పెట్టుకున్నట్టయితే 15 అంటే 7.5 ఇంకా మనం ఎక్స్ట్రా తీసుకోవాలి ఇట్లా.
ఓకే ఓకే
ఇది లెంత్. దీనికి ఆమోల్ వచ్చి మనం 18 అనుకున్నాం. 18 అంటే 9 ఇంచెస్, హాఫ్ 9 ఇంచెస్. ఇది ఆమోలు, ఇది హ్యాండ్ లూజు.
ఓకే
ఓకేనా? ఇది మార్జిన్, ఇది వచ్చి బ్యాక్ అన్నమాట. ఇది ఫ్రంట్ క్రాస్ తీసుకుంటే ఇది బ్యాక్ అటాచ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం కటింగ్ ఎలా చేయాలనేది నేర్చుకుందాం.
ఓకే
ఇక్కడ మనం ఫ్రంట్ క్రాస్ తీసుకోవాలని చెప్పాను కదా, ఇప్పుడు 4 తీసుకుని తీసుకోకూడదు. ఇప్పుడు ఇవి 2 హ్యాండ్స్, ఓన్లీ ఫ్రంట్ పోర్షన్ మట్టుకే మనం క్రాస్ తీసుకోవాలి. ఇది ఫ్రంట్ పోర్షన్.
ఓకే.
మళ్ళీ మనం మార్కింగ్ చేసుకునేటప్పుడు ఇక్కడ గుర్తుగా డ్రెస్ ఆమోలు పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా మనం కొంచెం ఇలా పెట్టుకోవాలి.
అవును,
ఈ కచ్చకా అంటారు దీన్ని.
ఓకే.
ఇవి కుట్టుకునేటప్పుడు ఇవి కలుపుకోవాలి.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు మన డ్రెస్ కూడా అదేవిధంగా ఇక్కడ ఆమోల్ దగ్గర కొంచెం కచ్చకా పెట్టుకోవాలి. అప్పుడు మనం కుట్టుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? అసలు బ్లౌజుల కంటే డ్రెస్సులు కుట్టుకోవడమే చాలా ఈజీ.
ఓకే. చాలా ఈజీ. అదే నాకు ఇప్పుడు అదే అర్థమవుతుంది. ఇంతకు ముందు మనం ఆల్రెడీ మీరు కట్ చేసినప్పుడే డ్రెస్కి ఒక పర్ఫెక్ట్ షేప్ వచ్చేసింది.
షేప్ వచ్చేసింది. ఇది హ్యాండ్స్.
సో శిరీష గారు పర్ఫెక్ట్గా డ్రెస్ ఎలా కట్ చేసుకోవాలి అనేది మా సకులందరికీ చాలా క్లియర్గా వివరించి చెప్పారండి. Once again thank you very much.
Welcome అమ్మ.